ఈరోజు వీడియోలో చాలా సాఫ్ట్గా ఉండే ఈ రాగి ఇడ్లీ మన ఇంట్లో ఏ విధంగా చేశాను, పక్కా కొలతలు ఏంటి అనేదన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోలోకి వెళ్లే ముందుగా hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజు రాగి ఇడ్లీ కోసం అని చెప్పి ఒక గ్లాసు మినప్పప్పు అయితే తీసుకున్నాను. గ్లాస్ మినప్పప్పుకి రెండు గ్లాసుల రాగులను తీసుకున్నానండి. రాగి పిండితో ఇన్స్టెంట్గా కూడా ఇడ్లీ చేస్తాను, అది ఇంకోసారి అయితే తప్పకుండా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే రెండు గ్లాసుల రాగులను తీసుకున్నాను. తర్వాత ఒక గ్లాసు ఈ ఇడ్లీ రైస్ ఉంటాయి కదండి, ఉప్పుడు బియ్యం అని అంటాము, ఇవి కూడా నేను ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. మీకు బియ్యం తినడం అస్సలు ఇష్టం లేకపోతే ఈ గ్లాస్ కూడా రాగులే తీసుకోండి. అంటే ఒక గ్లాసు మినప్పప్పుకి మూడు గ్లాసుల రాగులను తీసుకోండి. మినప్పప్పులో ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని టూ త్రీ టైమ్స్ మినప్పప్పు రాగులు బియ్యాన్ని బాగా కడిగి పెట్టుకొని ఆరు గంటల పాటు బాగా నాననివ్వండి. ఇక నానిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే బాగా నానిపోయాయండి. ఆరు గంటల తర్వాత ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకుని మెత్తగా రుబ్బుకుందాం. మినప్పప్పునైతే మెత్తగా రుబ్బుకుంటాము. అలానే ఈ రాగుల్ని మాత్రం కొంచెం రవరవగా రుబ్బుకుంటే ఇడ్లీకి చాలా బాగుంటాయి. కొంచెం మెత్తగా రుబ్బుకున్నామంటే ఇదే పిండితోనే దోశలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇక ఇడ్లీ కోసం అని చెప్పి రాగుల్ని కొంచెం బరగ్గా చేసుకుంటున్నాను. మినప్పప్పును మాత్రం ఎంత వీలైతే అంత మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మినపప్పును రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని తర్వాత ఈ రాగులు బియ్యం మిశ్రమాన్ని కూడా మిక్సీలోకి వేసుకొని కొంచెం బరకగా అంటే రవ రవగా చేతికి తగిలేలాగా ఉండేటట్లుగా రుబ్బుకోండి. తగినన్ని నీళ్లు పోసుకొని ఇలా అయితే రుబ్బుకోండి. ఒకసారి దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకు వేళ్లను పెడితే కొంచెం రవ రవగా తగిలితే ఇడ్లీకి చాలా బాగుంటుంది. రుబ్బుకున్న ఈ రాగులు బియ్యం మిశ్రమాన్ని కూడా మినప్పిండిలో వేసేసుకొని బాగా బీట్ చేసుకోండి. మనం ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటే అది పొద్దునకు చాలా చక్కగా పర్మెంట్ అవుతుందండి. ఆ పర్మెంట్ అవడానికి మనం ఇదంతా కూడా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఓవర్ నైట్ ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టాలి. అంటే బాగా పర్మెంట్ అవ్వాలంటే ఓవర్ నైట్ నానబెట్టేసేయాలి. ఇక ఉదయాన్నే చూస్తున్నారా ఎంత చక్కగా పర్మెంట్ అయిపోయిందో చూసారా, ఎంత బాగా పొంగిందో ఇడ్లీ పిండి. ఇలా పొంగితే మనకు ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు పిండిలో తగినంత ఉప్పును అలానే కొద్దిగా వంట సోడాని వేసుకోవచ్చు. వంట సోడాని స్కిప్ చేసుకున్నా కూడా ఇడ్లీలు అయితే సాఫ్ట్గానే ఉంటాయండి. ఉప్పు వంట సోడా వేసిన తర్వాత కొద్దిగా నీళ్లను వేసుకున్నామంటే పిండిలో చక్కగా కరిగిపోయి పిండికంతా కూడా బాగా పడుతుంది. తర్వాత నూనె కానీ నెయ్యి కానీ రాసిన ఇడ్లీ ప్లేట్లలో తగినంత పిండినైతే ఈ విధంగా వేసుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఇడ్లీ కుక్కర్లో పెట్టి వీటిని చక్కగా ఉడికించుకోవాలండి. ఇడ్లీ రైస్ వేసుకుంటే ఇడ్లీలు మరింత సాఫ్ట్గా వస్తాయండి. ఇక మనం అచ్చంగా రాగులతో వేసుకుంటే తప్పకుండా సోడా ఉప్పును మాత్రం వేసుకోవడం మర్చిపోవద్దు. పది నుంచి పదిహేను నిమిషాలు చక్కగా ఉడికిపోయిన తర్వాత రెండు నిమిషాలు
అలానే ఉంచిన తర్వాత ఇడ్లీలను అయితే తీసేసుకోండి. అప్పుడు చక్కగా అంటుకోకుండా ఇడ్లీ ప్లేట్లకు నీట్గా వస్తాయి.
రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉండే ఈ రాగి ఇడ్లీలను మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కమెంట్ చేసి నాతో షేర్ చేసుకుంటారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
జొన్న రవ్వతో కాకుండా అచ్చంగా జొన్నలతో అయితే ఇడ్లీ రెసిపీ రీసెంట్గా అయితే పోస్ట్ చేయడం జరిగిందండి. ఆ వీడియో చూడకపోతే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఒకసారి చెక్అవుట్ చేసేయండి.
మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.